ఈరోజు వైకుంఠ ఏకాదశి కారణంగా తిరుమలలో శ్రీవారి దర్శనానికి జనం పోటెత్తారు. భక్తులు పెద్ద ఎత్తున తిరుమలకు తరలి వస్తున్నారు. అందులో రాజకీయ ప్రముఖులు వస్తున్నారు, సినీ ప్రముఖులు కూడా తిరుమలకు క్యూ కట్టారు. తిరుమలకు క్యూ కట్టిన ప్రముఖులు ఉదయం విఐపి విరామ సమయంలో దర్శనం చేసుకున్నారు. దర్శనం చేసుకున్న వారిలో సుప్రీంకోర్టు మాజీ సిజేఐ ఎన్వి రమణ ఉన్నారు. అలాగే ఏపీ మంత్రులు అంబటి రాంబాబు, రోజా అమర్నాథ్, ఉషా శ్రీచరణ్, ఏపీ ఎంపీ రఘురామకృష్ణంరాజు ఉన్నారు. టీడీపీ నేతలు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నారు. తెలంగాణ నుంచి రాజకీయ ప్రముఖులు కూడా తిరుమలకు వెళ్లారు. గంగుల కమలాకర్ రెడ్డి, మల్లారెడ్డి, సినీ ప్రముఖులు, నిర్మాత బండ్ల గణేష్ కూడా వెళ్లారు. అలాగే రాజేంద్ర ప్రసాద్ కూడా తిరుమలకు వెళ్లి శ్రీవారిని దర్శించుకున్నారు. వైకుంఠ ఏకాదశి కావడంతో ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటానికి తిరుమలకు భక్తులు పోటెత్తారు. తిరుమలకు వెళ్ళిన రాజకీయ ప్రముఖులను కూడా మనం rtv స్క్రీన్ పైన చూస్తున్నాం. Tirumala Srivari Darshanam అనంతరం రాజకీయ సినీ ప్రముఖులు మీడియాతో మాట్లాడారు. వారు ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం.
వైకుంఠ ఏకాదశి బాగా రష్ ఉందని చెప్పి కొద్దిగా ఇబ్బంది పెట్టినా తర్వాత అందరికీ అలవాటు చేసారు. అందరికీ కూడా ధన్యవాదాలు, ఈవోకు కానీ చైర్మన్కి కానీ. ఏది ఏమైనా ఒక తెలంగాణలో కొద్దిగా బాధాకరణం అయినా భగవంతుడిని ఒకటే కోరుకున్నా, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్ల 16కు 16 మేమే గెలుస్తామని కూడా భగవంతుని మొక్కొచ్చిన. తప్పకుండా మా సీఎం కేసీఆర్ గారు చక్రం దింపుతాడు కేంద్రంలో 2020 వచ్చే ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో అని కూడా ఆ దేవుణ్ణి కోరుకున్నా. అందరికి కూడా నమస్కారం.
ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ స్వామివారి దర్శనం మరి వైకుంఠ ఏకాదశి సమయంలో మరి చేసుకోవటం అనేది నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు. చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా చూస్తూ ఉండాలనిపిస్తుంది. సో తిరుమల మొత్తం కూడా ఈరోజు మీరు చూస్తే ఎక్కడో స్వర్గంలో దేవుళ్ళందరినీ కూడా చూస్తున్న ఫీలింగ్ వస్తుంది. సో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కష్టాల్ని దూరం చేసి సంతోషాన్ని అందించాలని ఆ శ్రీనివాసుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి తెలుగు ప్రేక్షకులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
వైకుంఠ ఏకాదశి బాగా రష్ ఉందని చెప్పి
ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యంతో సుభిక్షంగా ఉంటూ రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 సీట్స్తో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి, అత్యంత మెజారిటీతో ఒక భారతదేశంలోనే ఒక రికార్డ్ని ఒక రికార్డ్ సెట్ చేయాలనే ఒక సంకల్పం అయితే నిజంగా తీసుకున్నాము. ఖచ్చితంగా ఈరోజు ఈ పర్వదినాన ప్రజలందరికీ కూడా మంచి జరుగుతూ ఆ ఒక స్వామి నారాయణ ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి అని మనస్పూర్వకంగా కోరుతూ నమస్కరిస్తున్నాను.
ttd అత్యద్భుతమైనటువంటి ఏర్పాట్లు నిర్వహించింది. భక్తులందరూ కూడా చాలా సంతృప్తితో భగవంతుణ్ణి దర్శనం చేసుకొని వైకుంఠ ద్వారం గుండా బయటికి వస్తూ తమ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈసారి ఎక్కడా ఏ చిన్న సమస్య రాకుండా భక్తులకు అందరికీ కూడా సంతృప్తికరమైనటువంటి దర్శనం ఇవ్వటంలో తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా సఫలమైంది. చాలా సంతోషంగా ఉంది. భక్తులకందరికీ కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి ఆశీస్సులతో శుభాకాంక్షలు.
శ్రీ మహావిష్ణువు యోగముద్ర నుంచి లేచి మరి వైకుంఠ తలుపులు తెరిచి మరి ఉండే ఒక శుభగడియలు మరి ఆ యొక్క ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి స్వామివారి దర్శనం చేసుకుంటే ముక్తి లభిస్తుందని విశ్వాసం, హిందువుల విశ్వాసం. మరి ఈరోజు ఆ యొక్క ఉత్తర ద్వారం ద్వారా మరి స్వామివారిని దర్శించుకొని మరి అన్ని కోరికలు నెరవేరుతాయని చెప్తారు. మా కోరికలు ఏం లేవు, ఈ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని, ఆ సుభిక్షంగా రాష్ట్రాన్ని నిలపగలిగే ఏకైక నాయకుడు మా జగనన్న, మా జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థించాం. అట్లాగే ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రం రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఉండాలని, ఈ ప్రజల ఆశీస్సులు ఆయనకు మెండుగా ఉండాలని చెప్పి స్వామివారిని కోరుకోవాలి.